Hi guys, this is Bhuvaneswar Chakravarthy. Please subscribe my channel hayaangardens. నా వీడియోని యొక్క 10 మందికి షేర్ చేసిన, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న, కామెంట్ చేసిన, లైక్ చేసిన ఇంకా 10 మందికి రీచ్ అవుతుంది. సో అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈరోజు నేను డిస్కస్ చేద్దాం అనుకున్న టాపిక్ ఏంటంటే బ్యాడగి మార్కెట్. నిన్ననే మార్కెట్, ఈ రోజు మార్కెట్ జరిగింది, 18th day కదా, 18th అంటే మామూలుగా మండే రోజు మార్కెట్ జరిగింది. సో నెక్స్ట్ వీక్ ఈ వీక్లో థర్స్డే జరుగుతుందా లేదని మనకి ఈ వీక్ 3 రోజులు తెలిసిపోతుంది. సో అంతలోపు మనం ఈ రోజు ఎంత రేట్లు పోయినాయి డబ్బీ అనేది, డబ్బీ అయితే గిన మార్కెట్లో ఈ రోజు 26,000 నుంచి 32,000 మంచి సరుకు అయితే పోయింది. 2043 అయితే గిన 13,000 నుంచి 17,000 పోయింది. కేడిఎల్ రకం అంటే 23,000 నుంచి 29,000 వరకు. 5531 11,500 నుంచి 13,500 పోయింది. లాలీ రకం 11,500 నుంచి 13,500, ఇది కూడా డబల్ డి 13,500 నుంచి 16,000 వరకు పోయింది. 2043 కేడిఎల్ మీడియం అంటే మామూలుగా యావరేజ్ సరుకు ఉంటుంది చూడండి, అది 7,000 నుంచి 9,000. ఫట్కి అయితే గిన 4,500 నుంచి 7,500. ఇంకా మనం చూసుకుంటే గిన 2043 5531 market అయితే స్లోగా ఉంది, మిగతావన్నీ స్టడీగా ఉన్నాయి. సో మార్కెట్కి మామూలు వచ్చినట్టే ఎక్కువ మీడియం క్వాలిటీ వచ్చింది, అంటే టాప్ క్వాలిటీ కాకుండా మామూలుగా ఏదైతే గుల్లి ఆ టైప్లో ఉంటే తీసుకొని పోతున్నారు రైతులు కూడా మిగతా అంతా స్టోరేజ్లో పెట్టి. సో అది కేడిఎల్ మంచి డిమాండ్ ఉండేదంటే కేడిఎల్ బాగుంటే కేడిఎల్ రకానికి ఇప్పుడు బాగా మార్కెట్ ఉంది నిన్న వరకు. అదేంటంటే లెస్గా దొరికింది కాబట్టి. సో మా మార్కెట్ అయితే నా యావరేజ్గానే ఉంది. అంటే మామూలుగా మనకి ఇంతకుముందు పోల్చుకుంటే లాస్ట్ 4-5 వీక్స్ ముందు పోల్చుకుంటే డబ్బీ వెరైటీకి 50 నుంచి 65,000 వరకు ఉంది కదా, చాలా డౌన్ అయింది. సో మనకి ఇంకా ఒక 2 months ఇట్లనే రేట్ కంటిన్యూ అవ్వడానికి అయితే ఛాన్సెస్ ఉన్నాయి. మామూలుగా మీరు దాన్ని బట్టి ప్లాన్ చేసుకుని గోడౌన్స్లో పెట్టుకోండి. ఇంకోటి బ్యాడీలో గోడౌన్స్ అయితే కనుక ఫుల్ ఉన్నాయి, అక్కడ ఎక్కడ ఖాళీ లేదు. సో అది మాత్రం గుర్తుపెట్టుకొని బ్యాడీకి అయితే వెళ్ళండి. ఇది ఫస్ట్ పాయింట్ అనమాట. ఇంకా ఎన్ని రోజులు ఇట్లనే ఉంటుందంటే ఇంకా ఎలక్షన్ కోడ్ ఈసారి 60 days ఉంది. ఆ 60 days వరకు కూడా ఇట్లనే ఉంటుంది. 2 months నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను. మామూలుగా క్యాష్లో తక్కువ ఉంటుంది అదే మాట. ఇంకా థర్డ్ ఏంటంటే మార్కెట్లో మాఫియా జరుగుతుంది కదా, 2 days కింద జరిగితే కింద ఏమన్నా కొంచెం రైట్ అవడానికి మార్కెట్ కొంచెం ఓపెన్ అవడానికి బాగుంటుంది అనమాట. 1 day జరగడానికి వారంలో 2 రోజులు జరగడానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అది మెయిన్ పాయింట్. సో అది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో ఇదైతే ఇది నేను చెప్తున్నది ఏంటంటే కర్ణాటక బ్యాడగి మార్కెట్ రేట్ల గురించి చెప్తున్నాను. సో మన ఇష్యూ తర్వాత కొన్ని కలెక్టర్ మీటింగ్స్ అవి ఇవి అయినాయి, తర్వాత ఇప్పుడైతే కొంచెం స్టడీగా ఉంది. సో అది మామూలు ఇంకా ఆ ఇష్యూస్ అయితే మామూలు రైతుల మీద కేసులు పెట్టాలి ఇవన్నీ జరిగి ఉన్నాయి. కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే మనం బయట నుంచి వెళ్ళిన వాళ్ళము, తెలుగు రైతులము. మనం ఏదైనా ఇబ్బంది పడినా కూడా మనం అక్కడ ఎవరు సాయం చేయకపోవచ్చు. అది కూడా వన్ ఆఫ్ the reason. చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంకోటి ఏంటంటే 10 మందికి సబ్స్క్రైబ్ చేయండి, 10 మంది సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, కామెంట్ చేసే ఇంకా 10 మందికి డేటా అనేది షేర్ అవుతుంది. నేను ఇది ఎక్కడో నాకు ఎక్కడ సోర్స్ నుంచి నేను తీసుకొని ఇక్కడ మామూలుగా రైతులకి అనుభవ రకంగా చెప్తున్నాను. So please subscribe my channel hayaangardens. This is Bhuvi Chowdary. Thank you.